Welcome to Metro Udayam news. Warangal జిల్లా గీసుకొండ మండల కేంద్రంలో నేడు రాష్ట్ర అటవీ పర్యాటక దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి kondasurekha జన్మదినాన్ని పురస్కరించుకొని గీసుకొండ మండల కేంద్రంలో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి సురేఖమ్మకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని సైతం నిర్వహించారు. శ్రీమతి kondasurekha ఆయురారోగ్యాలతో కలకాలం జీవించాలని, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి konda దంపతులు పేదల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడుతున్నారని పలువురు నాయకులు అభిప్రాయపడ్డారు. అల్లం మర్రిరెడ్డి, వీనగోని రాజ్ కుమార్, గోనె మల్లారెడ్డి, డోలి చిన్ని, రడం భరత్, కొలుపుల కట్టయ్య, రడం శ్రీధర్ తదితర నాయకులు, జిల్లా మండల కాంగ్రెస్ నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, కాంగ్రెస్ నాయకులు, konda అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డోలచిన్ని గారు, గోనె మల్లారెడ్డి గారు, నడమీద కుమార్ గారి జన్మదిన వేడుకలు ప్రారంభిస్తామని తెలియజేస్తా ఉన్నాను. జై konda, జై konda, konda దంపతుల నాయకత్వం, konda దంపతుల నాయకత్వం.
Happy birthday.
జ్యోతి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి నిరంతరం కృషి చేసేటువంటి పేదలకు కొండంత అండ, పేదలకు కొండంత అండ మన kondasurekha మేడం గారి birthday సందర్భంగా గీసుకొండ మండల ప్రజలకందరికీ కూడా వారి తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నిరంతరం వారు ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండి ప్రజల కష్టసుఖాలలో మమేకమై అనునిత్యం ప్రజాసేవకి అంకితమైనటువంటి konda దంపతుల జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకోవడం అంటే నిజంగా కూడా చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. వారు 2 పర్యాయాలు రాష్ట్ర మంత్రిగా, మరి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది అనునిత్యం పేద ప్రజల గుండెల్లో నిరంతరం ఉండేటువంటి వ్యక్తులు వారు. వారు ఇంకా ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, వారి యొక్క ఆయుష్ నిండు నూరేళ్ళు ఉండాలని భగవంతుల్ని వారికి మంచి భవిష్యత్తు, మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. జై konda! konda దంపతుల నాయకత్వం, kondasurekha గారి నాయకత్వం, konda మురళీధరరావు గారి నాయకత్వం. జై konda, జై konda.
గీసుకొండ మండల కేంద్రంలో శ్రీమతి kondasurekha ఆదుకుంటామనేటువంటి విధంగా వారు చేస్తున్నటువంటి కృషి మరి ఎనలేని అని నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మరి శ్రీమతి kondasurekha గారి జన్మదినాలు ఇంకా ముందు కూడా పెద్ద ఎత్తున మరి జరుపుకోవాలని కోరుకుంటూ
ఈరోజు ఇంత పెద్ద పెద్ద ఎత్తున ఈ కార్యకర్తలందరూ తరలి వచ్చి శ్రీమతి kondasurekha గారి birthday ను ఇంత ఘనంగా నిర్వహించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీమతి kondasurekha గారు ముందు ముందు ఇంకా అభివృద్ధి పదం లోపల ఎన్నో గొప్ప గొప్ప పదవులు
జై కొండ, కొండ నాయకత్వం, కొండ నాయకత్వం.
ఈరోజు గీసుకొండ మండల కేంద్రంలో వీరవరం రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి శ్రీమతి శ్రీ kondasurekha మురళీధరరావు గారి birthday సందర్భంగా ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమానికి kondasurekha గారు అంటే, కొండా మురళి గారు అంటే మరి తెలియని వారు ఈరోజు రాష్ట్రంలో లేరంటే అతిశయోక్తి లేదు. అలాంటి రాష్ట్రానికే సుపరిచితమైనటువంటి వ్యక్తి మన గీసుకొండ ఆడబిడ్డ వంచనీరు ముద్దుబిడ్డ అయినందుకు మనం ఎంతో గర్వపడుతూ ఉన్నాం, గర్వకారణం మనందరికీ కూడా.
ఓ బాబు, నువ్వు ఒక్కనే ముగ్గురు అంటున్నావు, మళ్ళీ నువ్వు మధ్యలో పోతే ఎట్లా?